మా నాలుగేళ్ళ అదే పెంట చచ్చిపోయిండు. నాలుగేళ్ళ బియ్యము మా మరిది తీసుకుంటుండు భూమాయ్. మాకు ఇయ్యమంటే కొట్టేయమని చెప్తుండు. మరి ఎందుకు కొట్టేయమని చెప్తున్నావు? మరి మాకు బియ్యం ఇయ్యకద్దంటే అద్దద్దు కొట్టేయి, ఓళ్ళకి ఇయ్యద్దు బియ్యము అని చెప్పిండు. మరి ఎందు గురించి ఒక్కోడు పుట్టిండు అని మేము అడిగితే గొడవ అవుతుంది, ఎందు గురించి గొడవ అవుతుందని చెప్పిండు. అడిగినాం అంతే. ఆయన బియ్యపు ఇచ్చిన ఆయన అడిగితే మరి మీ వదిన వచ్చింది భూమాయ, మరి బియ్యం ఇవ్వమంటుంది అంటే ఏ అద్దు కొట్టేయు అని చెప్పిండు. మరి ఎందుకు నువ్వు ఎట్లిస్తున్నావు బియ్యం అంటే ఓటీపీ చెప్తే ఇస్తున్నా అని చెప్పిండు. అంతే అంతే కదా చెప్పిండు.
కోయిల పెంట.
ఊరా? ఆరపల్లె మరి కోయల పెంట చచ్చిపోయిండు. నాలుగేండ్ల నుంచి మా మరిది బియ్యం తీసుకుంటుండు. ఎందుకు తీసుకుంటున్నావు అని, ఎందుకు ఇస్తున్నావు అని అడిగితే కోమటైనే ఓటీపీ చెప్పుకుంటా తీసుకుంటుండమ్మా, నాకు తెలియదు, మీరు మీరు మాట్లాడుకోర్రి అంటే బియ్యం మరి ఆపేస్తే ఏదన్నా తెలుస్తుంది అని ఆపేపించిన. అంటే మరి మళ్ళా ఫోన్ చేపించినాం. ఫోన్ చేపిస్తే అద్దు ఇయ్యకలకు బియ్యం కొట్టేయి సప్పుడు కానీ సేటుకి చెప్పిండు.
మరిది పేరు ఏ పేరమ్మా?
భూమాయ్ మా మరిది పేరు.
ఏం భూమా? ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటుండు?
కొయ్యల భూమాయ్. నాలుగేండ్ల నుంచి తీసుకుంటుండు.
ఏమంటుండు రేషన్ డీలర్?
అంటే కొ- మీ మా ఇయ్యమంటుంది మీ వదిన అంటే అద్దు ఇయ్యకు మా వదినకు కొట్టేయి అని చెప్పిండు.
ఎంఆర్ఓ దగ్గరికి ఎప్పుడు పోయి చెప్పలేదమ్మా?
చెప్పలేను నేను, మూడు నెలలే, నే- నాకేం తెలుసు. ఇగో అడిగిన, అడిగితే ఆ, వేలు వేలు ముద్ర పెట్టండి బియ్యం ఇయ్యరమ్మ అని చెప్పిండు.
ఎంఆర్ఓనా?
ఆ, ఆ, ఇది బియ్యం పంచటైనా అంటే సరే బియ్యం ఇత్తలేరమని మేము అనుకున్నాం.
ఎంఆర్ఓకి ఇప్పటికే తెలియదా?
తెలియదు. అంటే ఆ చచ్చిపోయిన సర్టిఫికెట్ వచ్చింది కదా, బియ్యం కొట్టేసిరని చప్పుడకోకున్నా. అంటే మళ్ళీ మొన్న మూడు నెలల నుంచి అది గనగనం బియ్యం ఎందుకు వస్తాయి వాళ్ళకి? నాలుగు కిలో ఇరవై నాలుగు కిలోలు అలా వస్తాయి, ముప్పై కిలోలు మాకు వస్తాయి. బియ్యం బాగున్నాయి, మరి ఎందుకు సేటు బియ్యం ఇస్తున్నావా మా మామయ్య అంటే అడిగితే అప్పుడు చెప్పిండు సేటు. అవ్వదాకా చెప్పలే.
ఎన్ని కిలోల బియ్యం వస్తున్నాయమ్మా?
వాళ్ళకు మాకేమో ముప్పై కిలోలు వస్తాయి, వాళ్ళకు ఇరవై ముప్పై ఐదు కిలోలు వస్తాయి. మా మామతోని మా మామకు పది కిలోలు బియ్యం వస్తాయి. తీసుకుంటుండ ఆయన.